ఓం శ్రీ సాయిరామ్. 1969 సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో శ్రీ కృష్ణమూర్తి గారు ఇచ్చినటువంటి వ్యాసం సత్యసాయి వాక్యామృతం గురించి బాగా తెలుసుకుందాం. సాయిరామ్. కొన్ని కర్మలు తనవిగాను మరి కొన్ని కర్మలు భగవంతునిగాను భావించుట భక్తుని లక్షణము కాదన్నారు బాబా. తర్వాత వారి వ్యాసం, విశ్వమంతటిని నడిపేది శాసించేది భగవంతుడే అని నమ్మి ఆయనకు జోహారులు అర్పించటము, ప్రసన్నలవటము భక్తుల లక్షణము. నమ్మకము, ప్రేమ రెండు తప్పక ఉండి తీరును. ఎలాంటి భక్తులనైనను సరే నమ్మకమును ఎలాంటి ప్రశ్నతోనూ నిమిత్తం లేదు. కారణమన్నది శబరికి మతంగ మహాముని చెప్పినది, పరశురామునికి రాముడు తన వింటిని ఉంచుట, విభీషణునికి అనగా శ్రీరాముని ధర్మాచరణము పట్టుదల వంటిది ఉంటే ఉండునుగాక. ఆ కారణం వల్ల నమ్మకము మొక్కై మానై శాఖలో ఊడలు పెరిగితే అసలు కారణమనే విత్తనము వెలుగనే ఉండజాలదు కదా. సత్యసాయి భగవానులు సంకల్ప మాత్రముగా వస్తు సృష్టి చేయుట భగవంతుని లక్షణమే అని పండితులందరూ యజ్ఞవేదం అనేటువంటి గ్రంథంలో చెప్పి ఉన్నారు. అట్లాంటి సృష్టిని చూచి కృష్ణుని నోటిలో బ్రహ్మాండము పొడగన్న యశోద వలె స్వామిగా భక్తులైన వారు మేధావులు ఎందరో ఉన్నారు. అట్లాగాక ఒక మారు అది చూచి తిరిగి అటువంటిది చూచే కుతూహలమునే కలవారికి నమ్మకం ఏర్పడినదే సందేహము. వీరిది భక్తి కాదు మరి మెప్పు. వ్యాసరాయ స్వామి తన శిష్యులందరికీ తలకొక అరటిపండు చొప్పున ఇచ్చి ఎవరో చూడకుండా తినండి అని హెచ్చరిక చేశారట. ఒక ఆయన గది తలుపులు మూసి ఇంకొక ఆయన బండ దాటుకుపోయి మరి ఒక ఆయన తోటలో దాక్కుని తిన్నారట. కనకదాసు చేత పండు అట్లానే ఉండుట చూచి వ్యాసరాయ స్వామి అడిగారట, ఏమి కనక నీవు ఎలా తినలేదు అని. మహాభక్తుడు కనకదాసు చెప్పినట, స్వామి ఎవరూ చూడకుండా తినమన్నారు, ప్రభు చూడకుండా ఎట్లా తినేది అని. భగవంతుడు అంతటా ఉన్నాడని మాటలు చెప్పేది అందరూ, నమ్మకం ఉన్నవారు కనకదాసు. అన్ని కార్యములు జరిపించేది భగవంతుడే అన్నది కూడా నమ్మకంలోని భాగమే. భగవంతుడు భగవద్గీతలో మయవైతే నిహతాహ పూర్వమేవ నిమిత్తమాత్రం భవస్య సాచిన్ అని చెప్పిన కదా. మరి భగవంతుని సర్వ జగదాధారత్వమును నమ్మవలసిన భక్తజనుడు కొన్ని కర్మలు తనమిగాను మరికొన్ని కర్మలు భగవంతునిగాను భావించడం సమంజసము కాగలదా? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అని కదా ప్రభు ఆదేశము. చేయించేది ప్రభువే కనుక అర్హ కృత్యమును ఎంచుకున్న దానిని ప్రభువే ఎంచి ఇచ్చినని ప్రభువే చేయించునని నమ్మి చేయటమే భక్తుని యొక్క లక్షణము. అయితే ఇక్కడ కొందరు సందేహమును అడ్డు చెప్పవచ్చును, అన్నీ భగవదీనమే అన్నప్పుడు ఈయన గారు చేయటం మాత్రం ఎక్కడిది అని.
మనకు ఇష్టము లేని పనులే ఒక్కొక్కప్పుడు చేస్తూ ఉంటాము. అవి విధి విలసితములు, అనగా ప్రభు చేయించేవి. ఆడేటివి మన చేతులే అయినా మన ఇష్ట ప్రకారం ఆడించేవాడు సర్వాంతర్యామి. చేతులు ఆడించేది మనమే అనుకుంటే మనకు మిగులు. ఇంకొక మాట, అన్నీ భగవదీనమే అన్న మాటలు అందరూ అనవచ్చును. అనటం ముఖ్యము కాదుగా, మరి అనుకునిటే ముఖ్యము. భగవంతుడు అంతటా ఉన్నాడని వ్యాసరాయలు శిష్యులనరా. కనకదాసు ఒకడు మాత్రం అనుకున్నాడు. కనుక కొన్ని కర్మలు తనవని, మరి కొన్ని కర్మలు భగవంతునివని భావించుట అనగా అనుకోవటం భక్తుడి యొక్క లక్షణము కాదు. అన్నీ భగవంతుని అనుకునేవాడే భక్తుడు. సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.